3వ పాశురం. ఓఙ్గి ఉలగళన్ద ఉత్తమన్ పేర్ పాడి నాఙ్గళ్ నంపావైక్కు చ్చాట్రి నీరాడినాల్ తీఙ్గిన్ఱి నాడెల్లామ్ తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం జన్నల్ ఊడు కయల్ ఉగల పూంగువళై పోదిల్ పొరివండు కణ్ పడుప్ప తేఙ్గాదే పుక్కిరుందు సీర్త ములై పట్రి వాఙ్గ కుడుం నిరైక్కుమ్ వళ్ళల్ పెరుం పసుక్కళ్ నీఙ్గాద సెల్వం నిరైందేలోర్ ఎంబావాయ్. భావము: ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే. అయినా దీనిని చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి మూడడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంతానందాన్ని పొంది ఆకాశమంత ఎత్తెదిగి మూడు లోకాలను కొల్చాడు. ఆ పరమానందమూర్తి దివ్యచరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానం ఆచరిస్తే దుర్భిక్షమసలు కలగనే కలగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తెదిగి ఫలిస్తాయి. పంటచేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలపిదుక గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండినట్లు క్షీరదారాలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహాదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సకులందరినీ పిలుస్తోంది గోదాదేవి. ఈ ధనుర్మాస వ్రతమెంతో శుభప్రదమైనది. ఇది ఇహపర సాధక వ్రతము. పిలిస్తే పలికేవాడు కృష్ణ పరమాత్మ కదా. మరి విశేషంగా ఆరాధించిన వారికే కాక లోకానికంతకు కళ్యాణాన్ని కలిగించి శుభాలను చేకూర్చేవాడని వ్రతఫలాలను వివరిస్తోంది గోదాదేవి. ఈరోజు ఆండాల్ తల్లి అవతారముగా వచ్చిన వామనమూర్తిని కొల్చింది. పాల్కడలిలోకి దిగివచ్చిన నారాయణతత్వం మనకోసం ఒకసారి చేపలాగా, ఒకసారి తాబేలులాగా, ఒకసారి వరాహంలాగా, మరొకసారి ఇటు మనిషి కాని అటు మృగము కాని వాడిలా, ఒకసారి మనిషిలా, ఇలా ఎన్నో రకాలుగా ఆయా అవసరాలను బట్టి ఒక రూపం స్వీకరించి మన వద్దకు వస్తాడు. ఓంగి పెరిగెను, ఉలగళంద కొలిచెను, ఉత్తమన్ పేర్ పాడి పరమాత్మ నామాన్నే పాడుదాం. నామ.